జగన్ హయాంలో జరిగిన వేల కోట్ల మద్యం కుంభకోణం దర్యాప్తు వేగాన్ని ప్రత్యేక దర్యాప్తు బృందం మరింత పెంచింది. కీలక పాత్రధారి కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి కోసం విస్తృతంగా గాలిస్తూనే వైసీపీ MP mithun reddy, మాజీ ఎంపీ విజయసాయిరెడ్డిని ప్రశ్నించేందుకు సిద్ధమైంది. శుక్రవారం విచారణకు రావాలంటూ వారిద్దరికీ మూడు రోజుల క్రితం నోటీసులు జారీ చేసింది. అయితే ఒకరోజు ముందే గురువారమే వస్తానని చెప్పిన విజయసాయిరెడ్డి కోసం సిట్ చీఫ్ ఎస్వి రాజశేఖరబాబు, ఇతర అధికారులు విజయవాడ పోలీస్ కమిషన్ కార్యాలయంలో మధ్యాహ్నం వరకు ఎదురుచూశారు. చివరి నిమిషంలో ఆయన నుంచి ఒక సందేశం వచ్చింది. ఇతరత్రా ముఖ్యమైన పనులు ఉండటం వల్ల రాలేకపోతున్నానని, శుక్రవారం తప్పకుండా హాజరవుతానన్నది దాని సారాంశం. ఇంకోవైపు శుక్రవారం రావాల్సిన mithun reddy సిట్ నోటీసుపై హైకోర్టును ఆశ్రయించారు. తన విచారణను ఆడియో, వీడియో రికార్డింగ్ చేయాలని కోరారు. ఇందుకు కోర్టు నిరాకరించడంతో ఆయన సిట్ ముందు హాజరవ్వాల్సిన అనివార్యత ఏర్పడింది. దీంతో శనివారం విచారణకు రావాలని సిట్ అధికారులు ఆయనకు మరో నోటీసిచ్చారు. కాగా మద్యం కుంభకోణంలో కసిరెడ్డిదే కీలక పాత్ర అని విజయసాయిరెడ్డి గత విచారణ సందర్భంగా సంచలన వ్యాఖ్యలు చేసిన సంగతి తెలిసిందే. తనను ఏ విచారణకు పిలిపించినా ఇదే విషయాన్ని చెబుతానని నాడు స్పష్టం చేశారు. అయితే ఎన్ని నోటీసులిచ్చినా రాకుండా కసిరెడ్డి పరారీలో ఉండటంతో సిట్ బృందం హైదరాబాదు వెళ్లి ఆయన తండ్రి ఉపేందర్ రెడ్డికి రెండు రోజుల కిందట నోటీసిచ్చింది. దీంతో ఆయన గురువారం విజయవాడలో సిట్ కార్యాలయానికి వచ్చారు. రాజు ఎక్కడకు వెళ్తానని ఇంట్లో చెప్పి వెళ్లారు? ఎక్కడ ఉండే అవకాశం ఉంది? ఎక్కువగా ఎక్కడకు వెళ్తుంటారు? ఎవరితో బాగా దగ్గరగా ఉంటారు? వంటి ప్రశ్నలను సిట్ అధికారులు సంధించారు. అన్నిటికీ తనకేమీ తెలియదనే ఉపేందర్ రెడ్డి సమాధానం ఇచ్చినట్లు తెలిసింది. దరిమిలా శుక్రవారం మరోమారు విచారణకు రావాలని సిట్ అధికారులు సూచించడంతో విజయవాడలోనే ఉండాడంటూ తాను బస చేసే హోటల్ వివరాలు చెప్పి వెళ్లినట్లు సమాచారం. ఇంకోవైపు గత ప్రభుత్వంలో ముడుపులు చెల్లించిన మద్యం వ్యాపారులకు వరుసగా నోటీసులిచ్చిన సిట్ శుక్ర, శనివారాల్లో పలువురిని ప్రశ్నించనుంది.